Audio Jungle.
Hello everyone, ఇంకా లైవ్లో చాలామంది జాయిన్ అవ్వలేదు. లిటరల్గా I can't see any number. ఒక కనీసం లైవ్లోకి ఒక 100 మంది వచ్చారు అంటే నేను అసలు విషయం మాట్లాడడం మొదలెడతాను. Yeah, 60 people have joined. Yeah, నిన్న ఒక టెలివిజన్ ఛానల్లో ఒక అమ్మాయి కూర్చొని, సునీత అనే అమ్మాయి, నేను లేని సమయం చూసి నా మీద కొన్ని అక్యూజేషన్స్ చేసింది. ఫైన్, నేను మళ్ళీ వచ్చాను, వాటికి సమాధానాలు చెప్పాను. కానీ ఆ తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ అమ్మాయికి? ఎందుకంటే there is no solid reason why she had to do that. అసలు జరిగింది దాన్ని ఇంత ఫ్యాబ్రికేటెడ్గా చెప్పడం, అసలు అన్రిలేటెడ్గా చెప్పడం, ఆ అమ్మాయి చెబుతున్న దాంట్లో ఎక్కడా లాజిక్ లేకపోవడము, ఇవన్నీ కూడా నాకు షాకింగ్ కలిగించలేదు. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే చెప్పిందో నేను సైరా ఆఫీస్ నుంచి వచ్చాను, వాకాడ అప్పారావు చాలా గొప్పోడు, మహేష్ కత్తియే నా మీద రేప్ అటెంప్ట్ చేశాడు అంటే, అప్పుడు నాకు వచ్చిన డౌట్, గత 4-5 రోజులుగా వాకాడ అప్పారావు గురించి ఇన్ని అక్యూజేషన్లు జరుగుతూ ఉంటే సైరా ఆఫీసు నిన్న మధ్యాహ్నం పైన వరకు అసలు ఏమాత్రం అతని మీద యాక్షన్ తీసుకోలేదు. అతను ఈ అమ్మాయి మార్నింగ్ కలిసి అతనితో బ్రీఫింగ్ చేయించుకొని ఇక్కడికి వచ్చి లైవ్లో ఉన్నామా లేదా అని పలుమార్లు చెక్ చేసుకొని నా మీద అక్యూజేషన్ చేసేసి వెళ్ళిపోతుంది. నేను అక్కడే అన్నాను, ఓకే నిజంగా నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? లేదు, ఆధారాలు లేకపోయినా పర్లేదు, నా మీద అంటున్నావు కదా attempt rape, that's a serious accusation, పద వెళ్దాం పోలీసుల దగ్గర రిపోర్ట్ చేద్దామని నేను కూడా ముందు చెప్పాను. కానీ ఇంతవరకు ఆ అమ్మాయి అయితే పోలీసుల దగ్గరకు వెళ్ళలేదు. రేపు నేను ఎనివే కోర్టులు ఓపెన్ చేస్తున్నాయి, డెఫమేషన్ వేస్తున్నాను 50 లక్షలకి. దీంట్లో నాకున్న ఒకే ఒక ధర్మ సందేహం ఏంటంటే, సైరా ఆఫీస్లో ఉన్న వాకాడ అప్పారావు లేదు సైరా ఆఫీసే కొణిదెల ప్రొడక్షన్స్, వీళ్ళది దీంట్లో ఎంత భాగం ఉంది అనేది నాకు ఇంతవరకు అయితే అర్థం కావట్లేదు. కేవలం వాకాడ అప్పారావుని నన్ను డిఫేమ్ చేయాల్సిన మోటివ్ అయితే అతనికి లేదు. ఇలాంటి ఒక అమ్మాయిని నాతో ఏదో దూరపు పరిచయం ఉన్నటువంటి ఒక అమ్మాయిని పట్టుకుని ఆ అమ్మాయిని అతని డిఫెన్స్కి నా డిఫమేషన్కి పంపించాడు అంటే ఎంత ప్లానింగ్ ఉంటుంది అనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. దీంట్లో కొణిదెల ప్రొడక్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న. నేను పవన్ కళ్యాణ్ గురించి ఎన్ని రోజులు ఫైట్ చేశానో అందరికీ తెలిసిన విషయం. ఈ మధ్య ఈ చర్చల్లో కూడా మొత్తం స్టార్లు అందరి గురించి, మెగాస్టార్ గురించి, పవర్ స్టార్ గురించి, మెగా పవర్ స్టార్ గురించి, సూపర్ స్టార్ గురించి, వీళ్ళందరి గురించి మాట్లాడుతున్న ఏకైక వ్యక్తిని నేను. నన్ను డిఫేమ్ చేయడానికి లేదు నా నోరు మూయించడానికి ఇలాంటి కుత్సితమైనటువంటి ఆలోచనలు ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు చేయాలా అనేది ఒకటి విషయం. ఏంటంటే నేను మాట్లాడుతున్న దాంట్లో తప్పు ఉంటే దాన్ని ఖండించవచ్చు, లేకపోతే వ్యతిరేకించవచ్చు, ఇదంతా బాగానే ఉంటుంది. ఇండస్ట్రీలో జరుగుతున్న సమస్యల గురించి నేను మాట్లాడుతున్నా, స్త్రీలకు జరిగిన అన్యాయం గురించి నేను మాట్లాడుతున్నా. దాన్ని ఒప్పుకొని కరెక్ట్ చేసుకోవాల్సిన మనుషులు ఎవరైతే సోకాల్డ్ పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు కరెక్ట్ చేసుకోకుండా ఎవడైతే వీటి గురించి మాట్లాడుతున్నాడో వాడి నోరు మూయించడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. అంటే ఏ యాటిట్యూడ్లో ఉన్నారు, ఎవరు ఇండస్ట్రీకి హాని చేస్తున్నారు అనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఎలాగో నేను ఆల్రెడీ లాయర్తో మాట్లాడడం జరిగింది. 50 లక్షలు డెఫమేషన్ వేయాలంటే సార్ 5 లక్షలు కావాలి, 10% కోర్టులో కట్టాలి అన్నాడు. Now I'm essentially trying to get that money, ఎందుకంటే నా పేరు నేను క్లియర్ చేసుకోవాలి. And also it can be done that easily. ఇప్పటి వరకు ఎవరెవరైతే మహిళలు పేర్లు చెబుతున్నారో వాళ్ళని చాలా సహానుభూతిగాను చూసినటువంటి వ్యక్తిని, వాళ్ళ కేసుని ఖచ్చితంగా క్యాష్ ప్రకారం తీసుకెళ్లాలని, ఇండస్ట్రీ రెస్పాండ్ అవ్వాలని నేను అనుకుంటూ ఉంటే, ఇప్పుడు now they are only diluting this entire thing by bringing this girl on to the board. ఇలాగే ఫాల్స్ అక్యూజేషన్స్ ఎన్ని ఉంటాయి అనే ఆలోచన మళ్ళీ ఇప్పుడు జనాలకు రాదా? ఎవరి దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో, అవి చట్టానికి నిలబడతాయా లేదా అనే ప్రశ్నలు నేను మొదటి నుంచి అంటున్నాను. ఎప్పుడైతే శ్రీరెడ్డి శేఖర్ కమ్ముల గురించి మాట్లాడిందో నేను ఖచ్చితంగా చెప్పాను, this is not done. So you can't simply accuse people of things. ఆధారాలు ఉన్నాయా లేకపోతే కనీసం ప్రూవబుల్ ఆధారాలు కాకపోయినా కూడా అక్యూజ్ చేయగలిగే ఆధారాలు అన్నా ఉన్నాయా లేవా అనేది అందరూ చూసుకోవాల్సిన విషయం. నిజంగా క్యాష్ గైడ్ లైన్స్ని వీళ్ళకి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు అక్యూజేషన్లు ఆరోపణలు చేసేస్తామంటే కుదరదు. అందుకనే now this is only going to be a defeatist purpose. I'm going for a defamation. ఆ అమ్మాయికి she's going to be in a serious trouble. లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. మా లాయర్ చాలా స్ట్రిక్ట్గా చెప్పాడు, టెలివిజన్ వాటి డిబేట్లకు వెళ్ళకండి, మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేయండి, ఆ అమ్మాయికి నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీసుని పట్టుకుని మీడియాకి ఇవ్వండి అనేవి నా లాయర్ నుంచి వచ్చిన instructions. But like I simply wanted to tell people that this is what is happening. ఎవడైనా మాట్లాడితే వాడిని డిఫేమ్ చేయడము, వాడిని నోరు మూయించడమే పందా అయితే you are going to learn your lessons. Telugu film industry బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు నోరు మూయించే ప్రయత్నాలు ఎలాగ చేస్తూ ఉంటే నాలాంటి వాళ్ళు నోరు తెరుస్తూనే ఉంటారు. ఈ విషయం I have nothing to lose. మీరు ఏమనుకుంటున్నారు?
Like I'm a person who knows law better than you guys do. మీరు చేసే ఈ పిల్లి బిత్తిరి వేషాలకు భయపడే మనిషిని నేను కాను. అండ్ ఆడ మెగాస్టార్ అయినా సరే, పవర్ స్టార్ అయినా సరే, మెగా పవర్ స్టార్ అయినా సరే, ఎవడు భయపడడానికి ఇక్కడ లేడు. ఆ విషయం మీరు గుర్తించాలి. And everybody will be taken to task. నాలాంటోడి నోరు మూయించాలనే ప్రయత్నం మీరు ఎంత దిగజారి చేస్తే ఉన్న మీ పెద్దరికాలన్నీ పోతాయి. అసలు పెద్దరికాలు లేవు, అది సమస్య. అసలు ఇంత సమస్య జరుగుతుంటే స్పందించిన వాళ్ళు నా నోరు మూయించడానికి మాత్రం కాన్స్పిరసీ చేస్తారా మీరు? ఓకే, మంచిదే. సో అందుకనే ఏదో నిన్న పవన్ కళ్యాణ్ అన్నాడు, ఏంటో సలహా ఏంటి, వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వండి. Yes, I'm approaching the court directly. Okay, so అదే నేను చేయబోతున్నాను. కాబట్టి సినిమా ఇండస్ట్రీలో తప్పు జరుగుతుంటే ఆ తప్పును సరిదిద్దాల్సింది పోయి తప్పుకు బాధ్యత తీసుకుని వ్యవస్థల్ని మేము రిఫార్మ్ చేసుకుంటాము అనే మాట అనాల్సిన హీరోలు నాలాంటోడి నోరు మూయించడానికి ఇలాంటి కేసులలో నన్ను ఇరికించడానికి ట్రై చేస్తారా, నన్ను డిఫేమ్ చేయడానికి ట్రై చేస్తారా? ఓకే, చూసుకుందాం దాన్ని కూడా. So let's be very very conscious of what we're doing. అందుకనే just wanted to tell people that ఈ కాన్స్పిరసీ, ఇంత దిగజారుడు కాన్స్పిరసీ చేయడం అనేది వాళ్ళ కర్మకు మనం అర్థం చేసుకోదగ్గ పరిణామం అనుకోవాలి. So this is what I wanted to say. నేనేంటో, నా ప్రవర్తన ఏంటో, నాకు చాలామంది స్త్రీలు ఫ్రెండ్స్గా ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. నా స్నేహితులకి, నాతో పాటు ఉండే వాళ్ళందరికీ కూడా నేను ఎలాంటి వ్యక్తినో తెలుసు. కాబట్టి నేను ఇక్కడ కొత్తగా ప్రూవ్ చేసుకోవాల్సిన విషయం లేదు, నేను ఏదో పెద్ద పవిత్ర పాపినని చెప్పాల్సిన అవసరం లేదు. What I am I know, people who matter to me also know about it. కాకపోతే పబ్లిక్ డొమైన్లో మనం ఉన్నప్పుడు ఇలాంటి అక్యుజేషన్లు జరిగినప్పుడు దాన్ని ప్రూవ్ చేసుకోవాల్సింది, దాని నుంచి క్లీన్గా బయట రావాల్సిన బాధ్యత నాకు ఎప్పటికీ ఉంటుంది. అందుకనే I am going through a proper line of order. And thank you very much for all the people. అంటే ఈ కాన్స్పిరసీలు ఇవన్నీ నిన్న ఆ అమ్మాయి టెలివిజన్లో చెబుతున్నప్పుడే అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది. ఆ తర్వాత ఎన్ని అసంబద్ధంగా ఆరోపణలు చేసిందో అందరికీ అర్థమైంది. ఇంకా ఏబిఎన్కి వెళ్ళినప్పుడైతే అసలు సమాధానాలు ఒకదానికొకటి పంతం లేని సమాధానాలు. ఇంత అంటే అఫ్కోర్స్ తనకి బహుశా వాళ్ళని ఇచ్చిన కోచింగ్ అంతగా సరిపోలేదు, ఆ అమ్మాయికి సొంతంగా ఏమి పెద్ద తెలిసినట్లు లేదు. కాబట్టి she only giving away everything and which she has done. ఇప్పుడు now I think people whoever has to face music will have to face music. Just wanted to tell to all the friends who have been in support of me, thank you, thank you very much. And also people who are trolling me, who are against me, ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, వీళ్ళందరికీ నేను ఒకటే చెప్పేది, సూన్ మీ అందరికీ సమాధానాలు వస్తాయి.
వెయిట్ చేయండి, 1-2 రోజులు మాత్రమే, అంతకన్నా ఎక్కువ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు నేను ఒకటే చెబుతూ వచ్చాను, నన్ను అనవసరంగా కెలుక్కోకండి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కెలుక్కున్నారు, నా వ్యక్తిగత ఇంటిగ్రిటీ వరకు మీరు వచ్చారు. ఇక I will not be sparing anyone. So please wait for some more days, couple of days, 2-3 రోజులు మాత్రమే వెయిట్ చేయండి. మీకు తగ్గ సమాధానాలు, మీ బతుకుల గురించి కూడా వ్యవహారాలు అన్నీ కూడా బయటకు వస్తాయి. Thank you very much.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.